రైతు సోదరులందరికీ నమస్కారములు. అదేవిధంగా మన వ్యవసాయ శాఖ సిబ్బందికి మరియు మన PJTSAU electronic wing వివిధ మండలాల నుంచి, రైతు వేదికల నుంచి ఈ కార్యక్రమానికి హాజరవుతున్నటువంటి రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. మనము ఈరోజు మన రాష్ట్రంలో విస్తారంగా లేదా ఎక్కువ మోతాదులో కురుస్తున్నటువంటి వర్షాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు మనము ఈ అధిక వర్షాల వల్ల పంటలలో ఎలాంటి యాజమాన్య పద్ధతులు చేపట్టాలి అనే విషయాల గురించి క్లుప్తంగా మనము ఇప్పుడు తెలుసుకుందాము. అందులో మనకు ఇప్పుడున్న సమస్యలో ఏంటంటే, మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు జూన్ మొదటి నుంచి కూడా ఇప్పటి వరకు వర్షపాతము సాధారణ వర్షపాతం నమోదైంది. మీకు తెలుసు, మన రాష్ట్రంలో 3 వ్యవసాయ మండలాలు ఉన్నాయి, వాతావరణ మండలాలు. అందులో మనకు ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణ అనే 3 మండలాలు. సో మనం 3 మండలాల్లో చూసుకున్నట్టయితే మనకు సాధారణ వర్షపాతం నమోదు కావడం జరిగింది. ఇప్పుడు ఉత్తర తెలంగాణ మండలంలో మనకు ఈ 661.5 మిల్లీమీటర్లకు గాను 741.5 మిల్లీమీటర్లు, ఇది 12% ఎక్కువ వర్షపాతము. మధ్య తెలంగాణలో 12%, మరి అదేవిధంగా దక్షిణ తెలంగాణ మండలానికి వచ్చినప్పుడు 19% ఎక్కువ వర్షపాతం నమోదైంది. అయితే అదేవిధంగా మనం వివిధ జిల్లాల వారీగా చూసుకున్నట్టయితే రాష్ట్రంలోని 23 జిల్లాల్లో సాధారణ వర్షపాతం నమోదు కావడం జరిగింది. ముఖ్యంగా మనము ఒక 7 జిల్లాల్లో అధిక వర్షపాతం అంటే 20% కంటే ఎక్కువ వర్షపాతం నమోదు కావడం జరిగింది. అది ముఖ్యంగా జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, కరీంనగర్, సిద్దిపేట, మహబూబ్నగర్, నాగర్ కర్నూలు, ములుగు జిల్లాలు. సో అదేవిధంగా అత్యధిక వర్షపాతం అంటే 60% అంతకంటే ఎక్కువ మోతాదులో వర్షపాతం నమోదైన జిల్లాలు మనకు 3 జిల్లాలుగా ఉన్నాయి. అది జోగులాంబ గద్వాల, వనపర్తి, నారాయణపేట. మనం ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్టయితే పాత మహబూబ్ నగర్ జిల్లాలో మనకు అధికం మరియు అత్యధిక వర్షపాతం నమోదు కావడం జరిగింది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలో చూసినట్టయితే ఈ సంవత్సరము ముఖ్యంగా మన రాష్ట్రంలో పండించేటువంటి ప్రధాన పంటలు ఏవైతే ఉన్నాయో వాటిలలో మనం వాటి విస్తీర్ణాన్ని కనుక చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు మనకు వరి ఒక 71% వరకు విస్తీర్ణంలో సాగు చేయడం జరుగుతుంది. మిగతా అన్ని పంటలు కూడా అవి సాధారణ విస్తీర్ణం కంటే కొద్దిగా తగ్గుదల నమోదు కావడం జరిగింది. ముఖ్యంగా తక్కువ మోతాదులో పండించేటువంటి పెసర, జొన్న, చెరకు, మినుము, వేరుశనగ ఈ పంటలు తక్కువ మోతాదు విస్తీర్ణంలో ఉంటాయి. మనకి ఈ సంవత్సరం నార్మల్గా పత్తి, కంది, మొక్కజొన్న, సోయా చిక్కుడు ఇవి ప్రధానమైన పంటలు. వీటిలో గత సంవత్సరాన్ని పోల్చుకున్నట్టయితే మనకు తక్కువ మోతాదులో విత్తుకోవడం జరిగింది. మనకు వరి ఇప్పటి వరకు 71% వరకు విత్తుకోవడం జరిగింది. కానీ వరిని మనకు ఇంకా కూడా కొంచెం విత్తుకునే అవకాశం ఉంది. అది పూర్తిగా మనకు 100కి 100% వరకు కూడా నాటు పెట్టుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా మనకు ఈ మధ్య కాలంలోనే రాష్ట్రంలో మరియు పై రాష్ట్రాల్లో ఎక్కువ మోతాదులో వర్షాలు కురవడం వల్ల, మన ప్రాజెక్టులోకి నీరు చేరుతుండడం వల్ల వరి నాటుకోవడానికి అనువైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా మనకు దక్షిణ తెలంగాణ జిల్లాలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూడా నిండడం వల్ల మనకు రైతులు ఈ వరి నాట్లు వేసుకోవడానికి కూడా సమాయత్తం అవుతున్నారు. అందువల్ల మనకు ఆ మిగతా వరి విస్తీర్ణాన్ని కూడా విత్తుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు మిగతా సెంట్రల్ తెలంగాణ మరియు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో దాదాపుగా వరి నాట్లు వేసుకోవడం చివరి దశకు చేరుతూ ఉంది. అయితే మనకు ఈరోజు టాపిక్లో ముఖ్యంగా ఏంటంటే ఎక్కువ వర్షపాతం నమోదు కావడం వల్ల మనము వివిధ పంటల్లో ఎలాంటి చర్యలు చేపట్టాలనేది. అదే మనము కనుక చూసుకుంటే ఈ ఆగస్టు మొదటి వారం, రెండో వారంలో తేదీలు కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో ఏ జిల్లాలో మనకు అధిక వర్షపాతం నమోదు కావడం జరిగిందనేది మనకు ఆగస్టు 5, 6, 7 ఈ సమయంలో మనకు చాలా జిల్లాల్లో కూడా ఎక్కువ వర్షపాతం నమోదు కావడం జరిగింది. ముఖ్యంగా మనకు ఆగస్టు 6 మరియు ఆగస్టు 16, ఆగస్టు 19 ఈ తేదీలలో రాష్ట్రంలోని చాలా జిల్లాల్లో కూడా మనకు 64.5 మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదు కావడం జరిగింది. సో మిగతా జిల్లాల్లో కూడా అప్పుడప్పుడు కొంచెం మనకు ఎక్కువ మోతాదులో కూడా వర్షపాతం నమోదు కావడం జరిగింది. ఈ ఎక్కువ మోతాదులో వర్షపాతం నమోదు కావడం వల్ల ముఖ్యంగా మనకి ఏంటంటే ఇది రైతులకు సమయంలో వరి నాట్లు వేసుకోవడానికి కూడా చాలా దోహదపడిందని చెప్పవచ్చు మనకు. ఎందుకంటే వాళ్ళు ప్రధాన పొలాన్ని తయారు చేసుకొని వరి నాట్లు వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మనం మెట్ట పంటలకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ అధిక వర్షపాతం వల్ల కొద్దిగా మెట్ట పంటలకు నష్టాన్ని కలిగించే విధంగా ఉంటుంది. ఈ ఆకాశం మేఘావృతమయ్యండి, చిరుజల్లులు పడడం, మరియు ఎక్కువ మోతాదులో వర్షం పడి మనకు వరదల రూపంలో రావడం, మరియు అదేవిధంగా వాతావరణంలో తేమ, వీటి వల్ల ఏంటంటే వివిధ రకాల పురుగులు, తెగుళ్ళు, మరి అదేవిధంగా రైతులకు కలుపు యొక్క బెడద ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి మనకు ఈ అధిక వర్షపాతం వల్ల ఏర్పడే సమస్యలు అనేవి మనం చెప్పుకోవచ్చు. ఈ అధిక వర్షపాతం రావడం వల్ల వివిధ పంటల్లో మనకు ముఖ్యంగా ఎట్లాంటి సమస్యలు వస్తాయి, వాటిని నివారించుకోవడానికి కొన్ని యాజమాన్య పద్ధతులు చేపట్టాల్సిన అవసరం ఉంటుంది. అందులో ముఖ్యంగా మనకు వరి ప్రధానమైనటువంటి పంట కాబట్టి ప్రస్తుతము కొన్ని జిల్లాల్లో ఇంకా వరి నాట్లు వేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ముందుగా వేసుకున్నటువంటి జిల్లాల్లో వరి పిలక దశ వరకు కూడా చేరుకోవడం జరిగింది. అంటే మనకు వరి మన రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో వివిధ దశల్లో ఉందని అర్థం. ఈ సమయంలో మనకు వాతావరణంలో ఎక్కువ తేమగా ఉంటుంది. ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి కాబట్టి మనకు ఎక్కువ మోతాదులో తేమ ఉంటుంది. మరియు అదేవిధంగా మనకు వేడి కూడా ఉంటుంది. ఇట్లాంటి సమయం వాతావరణము మేఘావృతం అయ్యుండి ఈ జల్లులు పడి లేదా ఎక్కువ వర్షపాతం ఉన్నప్పుడు వరిలో ముఖ్యంగా బ్యాక్టీరియా ఆకు ఎండు తెగులు సోకే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీన్ని రైతులు గమనించి దాన్ని నివారించుకోవడానికి 0.2 గ్రాముల ప్లాంటామైసిన్ అనే మందును లీటర్ నీటికి కలిపి ఒక వారం రోజుల వ్యవధిలో పిచికారి చేసుకున్నట్టయితే ఈ తెగులను కొంచెం మనము అరికట్టేయడానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా ఈ వాతావరణంలో తేమ ఉండడం వల్ల కూడా ఈ తెగుళ్ళ ఉధృతి చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. అదేవిధంగా కాండంకుళ్ళు తెగులు కూడా ఎక్కువగా సోకే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి రైతులు మనకు 2.5 గ్రాముల కార్బెండజిమ్ ప్లస్ మ్యాంకోజెబ్ లేదా 1 మిల్లీ లీటర్లు ప్రొపికోనజోల్ లీటర్ నీటి కలిపి పిచికారి చేసుకున్నట్టయితే ఈ కాండంకుళ్ళు తెగులను కూడా నివారించుకోవడానికి వీలుగా ఉంటుంది. సాధారణంగా రైతులు ఏంటంటే వరి నాట్లు పెట్టడం సమయంలోనే వరిలో జింకు వేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక సీజన్ వదిలిపెట్టి ఆ తర్వాత ఇంకొక సీజన్కి. ఒకవేళ నేలలో కనుక జింక్ సల్ఫేట్ వేయలేని రైతులకు మనకు వరి ప్రధాన పొలంలో నాటిన తర్వాత ఒక 3 వారాలకి జింక్ లోపం కనిపించే లక్షణాలు కనపడతా ఉంటాయి. సో ఆ లక్షణాలు కనుక కనపడ్డట్టుంటే రైతులకు ఒకవేళ జింక్ లక్షణం కనుక లోపం కనుక ఉండేది ఉంటే మనం నత్రజని వేరు చేసినా కూడా పిలకల సంఖ్య సరిగా ఉండదు. మన చేను కూడా కొంచెము పసుపు రంగులో ఉండి మంచిగా ఎదుగుదల లోపిస్తుంది యూరియా ఎరువు వేసినా కూడా. అట్లాంటి సమయంలో రైతులు జింక్ ధాతు లోప నివారణకు ఒక 2 గ్రాముల జింక్ సల్ఫేట్ను ఒక వారం రోజుల వ్యవధిలో ఒక 2 సార్లు పిచికారి చేసుకున్నట్టయితే మనము జింక్ లోప నివారణని కూడా నివారించడానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా వాతావరణంలో ఈ అధిక తేమ దాదాపు 90% కంటే ఎక్కువగా ఉంటుంది వర్షాకాలంలో. మరియు ఉష్ణోగ్రతలు కూడా 20 డిగ్రీలు ఉన్నప్పుడు ఏంటంటే ఈ అగ్గి తెగులు సోకే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రైతులు దీన్ని నివారించడానికి 0.5 గ్రాముల ట్రైసైక్లోజోల్ లేదా 1.5 మిల్లీలీటర్ల ఐసోప్రోథయోలేన్ మందులను 1 లీటర్ నీటిలో కలిపి 10 నుంచి 15 రోజుల వ్యవధిలో ఒక 2 సార్లు పిచికారి చేసుకున్నట్టయితే అగ్గి తెగులు కూడా నివారించుకోవచ్చు. ఇది ఎందుకంటే పంట జీవితకాలంలో ఏ దశలోనైనా ఆశించడానికి వీలుగా ఉంటుంది. వాతావరణంలో దానికి అనువైన సమయం ముఖ్యంగా గాలిలో తేమ మరియు ఉష్ణోగ్రతలు. సో ఈ రెండు ఎప్పుడైతే దానికి అనుకూలంగా ఉంటాయో అగ్గి తెగులు అది అన్ని దశల్లో కూడా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. దాన్ని రైతులు గమనిస్తూ దీన్ని సరైన సమయంలో నివారించుకున్నట్టయితే మనకు పంట యొక్క ఎదుగుదల లోపించకుండా మంచిగా ఉంటుంది. ఈ ఎక్కువ మోతాదులో వర్షాలు కురిసినప్పుడు ముఖ్యంగా రైతులు గమనించినప్పుడు మనకు సాధారణ వర్షపాతము సాధారణ కంటే తక్కువ వర్షపాతం ఉన్న సమయంలో సిఫారసు మేరకు ఎరువులు వేసుకున్నట్టయితే పంట దిగుబడి బాగానే ఉంటుంది. ఎప్పుడైతే ఎక్కువ మోతాదులో వర్షపాతం నమోదవుతుందో ఆ సంవత్సరంలో కొంచెం నత్రజని యొక్క ఎరువు మోతాదు కూడా కొద్దిగా పెంచుకున్నట్టయితే మనకు పంట ఎదుగుదల బాగా ఉండి మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ వర్షపాతం నమోదైన సంవత్సరంలో పోషకాలు కూడా ఎక్కువ మోతాదులో అవసరం ఉంటాయి. అందువల్ల రైతులు సమయానుకూలంగా పంట వివిధ దశల్లో సిఫారసు మేరకు వేసుకోవాలి. ఎక్కువైతే మనకు అధిక మోతాదులో వర్షాలు కురిసినాయో ఆ సమయంలో కొంచెం బూస్టర్ డోస్గా కూడా ఒక 15-20 కిలోల నత్రజని వేసుకున్నట్టయితే వరి పంటకు మనకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. నత్రజని ఎరువులను కూడా మనము పంటలను ఆశించే పురుగులు, తెగుళ్ళను కూడా దృష్టిలో పెట్టుకొని వేసుకుంటే బాగా ఉంటుంది. మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ అగ్గి తెగులు ఎక్కువగా ఉన్నా, లేకుంటే బ్యాక్టీరియా ఆకు తెగులు పొలాన్ని ఆశించినప్పుడు, లేకుంటే ఈ సుడిదోమ ఆశించినప్పుడు, ఇలాంటి సమయంలో మనము నత్రజని ఎరువును మనము పోస్ట్పోన్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. లేని యెడల ఏమవుతుందంటే ఈ నత్రజని ఎరువు వేయడం వల్ల కూడా ఆ పురుగులు మరియు తెగుళ్ళ యొక్క ఉధృతి కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా నత్రజని ఎరువు వేయకపోవడం వల్ల రైతులకు కూడా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అంటే మనము దాన్ని బ్యాలెన్స్డ్గా పురుగు తెగుళ్ళ యొక్క ఉధృతిని చూస్తూ నత్రజని ఎరువును వేసుకోవాలి. మనం పురుగు తెగుళ్ళ ఉధృతి ఉందని చెప్పి నత్రజనిని కూడా తక్కువ మోతాదులో వేసినట్టయితే మనకు ముఖ్యంగా ఈ ఎక్కువ మోతాదులో వర్షపాతం నమోదైన సంవత్సరాల్లో పంట యొక్క ఎదుగుదల లోపిస్తుంది. పంట ఎదుగుదలను మంచిగా ఉండడానికి నత్రజని ఎరువును కూడా వేసుకోవాలి. దాన్ని బ్యాలెన్స్ చూసుకుంటూ వేసుకుంటేనే పంట యొక్క దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. లేదంటే మనకు ఆ పంట యొక్క ఈ బయోమాస్ అంటే ఎంత పెరుగుదల ఉండాలి, గ్రోత్ ఉండాలనో అది లేని ఎడల తర్వాత మనము పంటకు మనకు పూత దశ చేరుకున్న తర్వాత గొలుసు బయటకు వచ్చిన తర్వాత ఎంత మంచి యాజమాన్య పద్ధతులు చేపట్టినా కూడా పంట యొక్క దిగుబడి పెరిగే అవకాశం ఉన్నది. అందువల్ల పంట మనకు చిరుపొట్ట దశ నుంచి కంకి బయటకు వచ్చే సమయం లోపే మనము ఎక్కువగా మన పంట ఎదుగుదల ఉండేటట్టు చూసుకోవాలి. సో దాన్ని చూసుకునే సమయంలో ఈ నత్రజని వేసుకుంటాం కాబట్టి పురుగుల తెగుళ్ళ యొక్క ఉధృతిని కూడా మనము రోజు గమనిస్తూ నత్రజనిని వాడుతూ ఉండాలి. దానివల్ల వరి పంట యొక్క మన దిగుబడి పెంచుకోవడానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా మొక్కజొన్న పంట కూడా మనకు ప్రధానమైనటువంటి మన రాష్ట్రంలో పంట. సో ఈ పంట మనకు ఏంటంటే ప్రస్తుతం ఖరీఫ్ సీజన్లో వేసుకున్నటువంటి పంట వివిధ దశల్లో ఉంది. ఇది మనకు మోకాలు ఎత్తు నుంచి జల్లు దశ అంటే పూత దశకు మనము తలసంచు లేదంటే పీసు దశ అంటాము. సో వివిధ జిల్లాల్లో వివిధ దశల్లో ఈ పంట ఉండడం జరిగింది. లేటుగా విత్తుకున్నటువంటి రైతులకు ఎక్కువ మోతాదులో కనుక నేలలో తేమ ఉంటే ముఖ్యంగా ఒక నెల రోజుల వరకు అధిక తేమను తట్టుకోలేదు. సో రైతులు ఎవరైతే ఈ మధ్య కాలంలో జూలై చివరి వరకు కూడా వేసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఈ ఆగస్టు మాసంలో కురిసిన వర్షాలకు పంట యొక్క ఎదుగుదల లోపించే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎప్పుడైతే రైతులకు వాళ్ళు ఎక్కువ మోతాదులో వర్షాలు కురిసినప్పుడు మురుగునీరు పోవడానికి చేసుకునేటువంటి కాలువలు, ఏవైతే ఉంటాయో అవన్నీ ఎప్పుడు కూడా కొంచెం నీట్గా గడ్డి రాకుండా చూసుకొని అధిక వర్షపాతం పడగానే ఆ నీరు బయటికి వెళ్ళిపోయేటట్టు చూసుకోవాలి. దానివల్ల పంట ఎదుగుదల తగ్గకుండా మనము చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. పంటకు మోకాలు ఎత్తున్నప్పుడు మరి అదేవిధంగా పూత దశలో వచ్చినప్పుడు కూడా మనం పైపాటు ఎరువుగా నత్రజని ఎరువును వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మొక్కజొన్న పంట ఈ అధిక తేమను వాతావరణాన్ని తట్టుకోలేదు కాబట్టి ఈ అధిక వర్షాల కారణంగా ఏంటంటే ఆ నీరు నిలవకుండా అనేది రైతులు ముందుగా గమనించాల్సిన విషయం. సో ముఖ్యంగా ఏంటంటే నేలలో అధిక తేమ ఉండడం వల్ల, నీరు నిల్వ ఉండడం వల్ల ఈ జింక్ లోపం ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మొక్కజొన్న పంట జింకుకు మరియు భాస్వరానికి చాలా సెన్సిటివ్. అంటే ఈ రెండింటి లోపం వల్ల పంట యొక్క ఎదుగుదల మరియు దిగుబడి ఎక్కువగా తగ్గే అవకాశం ఉంటుంది. సో రైతులు ఈ సమయంలో భాస్వరం ఎరువును వేసుకోలేరు. దాన్ని పూర్తిగా మొదటనే దుక్కిలో వేసుకోవడం జరుగుతుంది. దుక్కిలో కనుక ఏ రైతు కనుక జింకును వేయలేని రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక 2 గ్రాముల జింక్ సల్ఫేట్ను లీటర్ నీటికి కలిపి వారం రోజుల వ్యవధిలో ఒక 2 సార్లు పిచికారు చేసుకున్నట్టయితే పంటలో ఈ జింక్ లోపాన్ని నివారించవచ్చు. సో దానివల్ల వేసినటువంటి నత్రజని ఎరువు కూడా ఉపయోగము మంచిగా పెరుగుతూ ఉంటుంది అన్నట్టు. జింక్ లోపం ఉండడం వల్ల ముఖ్యంగా మనకు ఈ మొక్కజొన్న పంట ఎదుగుదల లోపిస్తుంది, పంట ఎదుగుదల ఉండదు. మనము నత్రజని ఎరువు వేసుకున్నా కూడా పంట యొక్క పెరుగుదల మనం గమనించలేము. దానికి ఎప్పుడైతే జింక్ లోపం ముఖ్యంగా ఆకులు దగ్గర దగ్గరగా రావడము మరియు పాలిపోవడం అట్లాంటి కండిషన్స్ జింక్ లోపం వల్ల కనపడుతూ ఉంటాయి. సో దాన్ని రైతులు సరైన సమయంలో పిచికారి చేసుకున్నట్టయితే జింక్ లోప నివారణను మనము చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనకి ఈ మొక్కజొన్న పంటను ఆశించేటువంటి బ్యాక్టీరియా కాండంకులు సోకే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి దీనికి 35% క్లోరిన్తో కూడిన బ్లీచింగ్ పౌడర్ 5 కిలోలు ఒక ఎకరానికి వేసుకున్నట్టయితే దీన్ని కూడా నివారించుకోవడానికి వీలుగా ఉంటుంది. కత్తెర పురుగు రైతులందరికీ తెలుసు. ఇది మనకు గత 5-6 ఏళ్ళ నుంచి కత్తెర పురుగు యొక్క ఉధృతి విపరీతంగా ఉంటుంది. రైతులు దాన్ని ఈ మధ్యకాలంలో సమర్థవంతంగా నివారిస్తూ ఉన్నారు. మనకు వివిధ రకాల యాజమాన్య పద్ధతులు చేపట్టి, సో ఆ పద్ధతులు చేపట్టి మనకు నివారిస్తున్నారు కాబట్టి దానిలో భాగంగానే మనకు 0.4 మిల్లీ లీటర్ల క్లోరాంట్రనిప్రోల్ లేదా 0.4 గ్రాముల ఇమామెక్టిన్ బెంజోయేట్ అందును 1 లీటర్ నీటిలో కలిపి మొక్క సుడిలో పిచికారి చేసినట్టయితే ఈ కత్తెర పురుగు యొక్క ఉధృతిని తగ్గించవచ్చు. ఎందుకంటే దీనికి మనకు వాతావరణంలో తేమ ఉన్నప్పుడు ఒక మనకు వేడిగా కూడా ఉంటుంది కాబట్టి వేడి వాతావరణము ఈ కత్తెర పురుగుకు అనుకూలంగా ఉంటుంది. ఈ తెగులు యొక్క ఉధృతిని మనము సరైన సమయంలో నివారించాలి. లేని యెడల మన అది పూర్తిగా ఆకులను అవన్నీ తినివేయడం వల్ల మొక్కలో జరిగేటువంటి కిరణజన్య సంయోగక్రియ జరిగి మనకు పంట ఎదుగుదల లోపించే అవకాశం ఉంటుంది. దానివల్ల తీవ్ర నష్టానికి గురి అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రధానమైన పంటల్లో మనకు ప్రత్తి చాలా ముఖ్యమైనది. దాదాపు మనకి ఈ సంవత్సరం 42 లక్షల ఎకరాల్లో ప్రత్తి సాగులో ఉన్నది వివిధ మండలాలలో, వివిధ జిల్లాల్లో కూడా. సో ప్రతి పంట మనకు ఇప్పుడు మొగ్గ వేయు దశ నుంచి పూత దశలో కూడా ఉన్నది చాలామంది రైతుల పొలాలలో. సో ఈ ప్రతి పంటకు మనకు ఈ సమయంలో తీసుకునేటువంటి ముఖ్యమైన యాజమాన్య పద్ధతిలో ఏంటంటే, ఎక్కువ మోతాదులో మనకు ఉత్తర తెలంగాణ జిల్లాలో మరియు మధ్య తెలంగాణ జిల్లాల్లో నల్లరేగడి భూములలో సాగు చేస్తూ ఉంటారు కాబట్టి ఈ అధిక తేమను తట్టుకోలేదు కాబట్టి రైతులు దానికి ఎక్కువ ఆ మురుగునీరు పోవడానికి వసతులు ఏర్పరచుకోవాలి చిన్న చిన్న కాలువల ద్వారా. మరియు అదేవిధంగా మనకు ఎప్పుడైతే ఈ అధిక మోతాదులో తేమ ఉండి నల్లరేగడి భూములలో నేలలో తేమ ఎక్కువగా నిల్వ ఉంటుందో మరియు వాతావరణంలో తేమ మరియు మబ్బులతో కూడి చిరుజల్లులు పడుతూ ఉంటాయి. అలాంటి సమయంలో మనకు పత్తి పంటలో వడల తెగులు కూడా గమనించడం జరుగుతూ ఉంటుంది. సో దాన్ని గమనించిన వెంటనే రైతులు మనకు ఒక 3 గ్రాముల కాపర్ ఆక్సైడ్ క్లోరైడ్ లేదా 1 గ్రామ్ కార్బెండజిమ్ 1 లీటర్ నీటి కలిపి మొదళ్ళ చుట్టూ తడిసేలా ఆ నాజల్ తీసివేసి తడుపుకున్నట్టయితే ఏ మొక్కకైతే మనకు ఎండు తెగులు సోకిందో దాని నుంచి ఆ తెగులు యొక్క వ్యాప్తిని ఇతర మొక్కలకు సోకకుండా నివారించుకోవడానికి వీలుగా ఉంటుంది. సో ఇది రైతులు ఖచ్చితంగా గమనించి చేస్తూ ఉండాలి. మరియు పిండు నల్లి కూడా సోకే అవకాశం ఉంటుంది. మనకి ఈ మధ్యకాలంలో ఈ బీటీ రకాలు వచ్చినప్పటి నుంచి రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి ఎక్కువ మోతాదులో నమోదు అవుతూ ఉంది. మనకు బీటీ పత్తి రాకముందు కూడా ఈ పిండి నల్లి యొక్క ఉధృతి ఎక్కువగా ఉండేది. ఇప్పుడు మనకు బీటీ పత్తి వచ్చిన తర్వాత ఈ మధ్యకాలంలో ఈ పిండి నల్లి ఉధృతి కూడా ఎక్కువగా నమోదవుతుంది. సో దీన్ని మనం తొలి దశలోనే నివారించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదు అంటే తర్వాత దశలో దీని నివారణ చాలా కష్టతరంగా ఉంటుంది. దీన్ని నివారించడానికి రైతులు 1.5 గ్రాముల ఎస్వేట్ లేదా 2 మిల్లీలీటర్ల ఫిప్రోనిల్ మందును 1 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఆకులపైన ఈ మచ్చలు, ముఖ్యంగా ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు సోకే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ తెగుళ్ళన్నీ కూడా వాతావరణంలో ఎక్కువ మోతాదులో తేమ, మబ్బులతో కూడిన వాతావరణం ఉన్నప్పుడు మనకు ఈ ఆకులపైన మచ్చలు సోకే అవకాశం ఉంటుంది. అందులో ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు, ఈ తెగులు సోకడం వల్ల ఆకులపైన మచ్చలు పెద్దగా తయారు కావడం వల్ల మొక్క కిరణజన్య సంయోగక్రియ తగ్గిపోయే అవకాశం ఉండి దానికి కావాల్సినటువంటి ఆహార పదార్థాలను తయారు చేసుకోలేదు. దాని వలన మన పంట యొక్క ఎదుగుదల లోపిస్తుంది. దీని నివారణకు 2.5 గ్రాముల కార్బెండజిమ్ ప్లస్ మ్యాంకోజెబ్ లీటర్ నీటికి కలిపి 5 నుంచి 7 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారి చేసుకున్నట్లయితే మనకు ఈ తర్వాత వచ్చేటువంటి ఆకులలో ఈ ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు సోకే అవకాశం ఉండదు. దీన్ని రైతులు గమనించి పిచికారి చేసుకోవాలి. అదేవిధంగా పత్తిలో దాదాపు ఇత్తినటువంటి 60 రోజులకు ఏంటంటే ఈ నత్రజని ఎరువును కూడా వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక 12 కిలోలు యూరియా మరియు పొటాష్ ఎరువును 6 కిలోలు ఒక ఎకరానికి వేసుకున్నట్టయితే, ఎందుకంటే మనకు ఎక్కువ మోతాదులో వర్షం కురవడం వల్ల పంటకు కూడా నత్రజని ఎక్కువగా అవసరం ఉంటుంది.
ఎక్కడైతే రైతులు ఈ ఎక్కువ మోతాదులో వర్షం కురవడం వల్ల పొలంలోకి వెళ్ళి వేయలేని పరిస్థితులు ఉంటుందో కూలీలతోటి, వాళ్ళు దాన్ని ఎప్పుడైతే ఎక్కువ మోతాదులో నేలలో తేమ ఉండడం వల్ల పంటకు నేల నుంచి పోషకాలను తీసుకునేటువంటి సామర్థ్యం కూడా తగ్గుతూ ఉంటుంది. ఎందుకంటే నేలలో ఎక్కువ మోతాదులో తేమ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వేర్లు కూడా వాటికి శ్వాసక్రియ జరగడం కూడా కష్టంగా ఉంటుంది. అలాంటి సమయంలో నేలలో తేమ ఉన్న పోషకాలు ఉన్నా కూడా మొక్క వేరు ద్వారా గ్రహించలేదు. దానివల్ల మొక్క గిడసబారిపోయే అవకాశం ఉంటుంది. అలాంటి సమయంలో మొక్కను ఆ సమయంలో దాన్ని రక్షించుకోవడానికి, కాపాడడానికి మనము రైతులు ఏంటంటే 3 17 19 19 17 కానీ లేదంటే 13 0 45 ఈ మందులను మనం పంట పైన ఒక 10 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి ఒక వారం నుంచి 10 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారి చేసినట్టయితే ఈ ఎక్కువ మోతాదులో తేమ ఉన్నప్పుడు పంట ఎదుగుదల లోపించకుండా నివారించడం వీలవుతుంది. ఆ తర్వాత ఎప్పుడైతే వర్షపాతం తగ్గి నేలలో కొంచెం గాలి సోకడం మొదలవుతుందో అప్పుడు వేర్లు మంచిగా నీటిని గ్రహిస్తూ పోషకాలను కూడా గ్రహిస్తుంది. దానివల్ల మళ్ళీ పంట యొక్క ఎదుగుదల సరైన మోతాదులో ఉంటుంది. పప్పు దినుసులలో కంది ప్రధానమైనటువంటిది. ఇది రైతులు జూన్ జూలై మాసాల్లో విత్తుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ఇప్పుడు ప్రస్తుతం శాఖీయ దశలో ఉంటుంది. మనకు అక్టోబరు తర్వాత కానీ పూత దశకు రాదు. ఇప్పుడు ఈ శాఖీయ దశలో కూడా కొంచెం ఎదుగుదల తక్కువగా ఉంటుంది. సో ఇట్లాంటి సమయంలో మనకు ఈ అధిక తేమ వల్ల ఈ రైతులు మనకు ఇతర పంటల్లాగానే ఈ పంట కూడా మనకు ఎక్కువ మోతాదులో నేలలో తేమను కానీ లేకుంటే నీరు నిలవడం పరిస్థితులను తట్టుకోలేదు కాబట్టి ఆ మురుగునీటిని తీసేసుకోవాలి. మరి ఎక్కువ మోతాదులో తేమ ఉన్నప్పుడు ఈ కంది పంటలో మనకు ఫైటాప్తర ఎండు తెగులు సోకే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి ఒక 3 గ్రాముల మ్యాంకోజెబ్ మందును లేదా 2 గ్రాములు మెట్లాక్సిల్ మందును లీటర్ నీటిలో కలిపి మొక్క మొదలు తడిసేటట్టు కనుక పోసినట్టయితే ఈ ఫైటాప్తర ఎండు తెగులు నివారించుకోవడానికి వీలుగా ఉంటుంది. మనకు ముఖ్యంగా ఈ కంది పంట మొదటగా ఎదుగుదల తక్కువగా ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే కొంచెం వర్షాలు తగ్గుముఖం పట్టగానే రైతులు అంతర్సేద్యం చేసి కలుపు నివారణ అవన్నీ చేపట్టినట్టయితే ఈ పంట ఎదుగుదల బాగా ఉంటుంది. మనకు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ప్రధానమైనటువంటి పంట సోయా చిక్కుడు. దక్షిణ తెలంగాణ జిల్లాల్లో మరియు సెంట్రల్ తెలంగాణ జిల్లాల్లో ఈ పంట యొక్క విస్తీర్ణం చాలా తక్కువ మోతాదులో ఉంటుంది. మనకు ముఖ్యంగా కామారెడ్డి, నిర్మల్, నిజామాబాదు, ఆదిలాబాదు ఈ జిల్లాల్లో ఈ పంట ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయబడుతూ ఉంటుంది. ఈ పంట ఇప్పుడు పూత దశ నుంచి కాయ దశలో ఉంది. మిగతా పంటలతో పోల్చుకున్నట్టయితే సోయా చిక్కుడు కొంతవరకు అధిక తేమను కూడా తట్టుకునే లక్షణం ఈ పంటగా ఉంటుంది. ఉన్నా కూడా చాలా ఎక్కువ మోతాదులో వర్షాలు కురుస్తున్నప్పుడు మనకు ఏ పంట అయినా కూడా అంత ఉధృతిని తట్టుకోలేదు కాబట్టి ప్రతి పంటలో కూడా మనము కొన్ని సరైన యాజమాన్య పద్ధతులు చేపట్టాలి. అందులో ముఖ్యంగా మిగతా పంటల్లాగానే ఈ పంటలో కూడా రైతుల మురుగునీరును లేకుండా చూసుకోవాలి. అది ముఖ్యమైనటువంటి యాజమాన్య పద్ధతి. ఈ సమయంలో దీనికి కూడా బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు సోకే అవకాశం ఉంటుంది కాబట్టి 1 గ్రాము స్ట్రెప్టోసైక్లిన్ లేదా 1.5 గ్రాముల కోశమైసిన్ ప్లస్ 30 గ్రాముల కాపరాక్సి క్లోరైడ్ మందును 10 లీటర్ల నీటికి కలిపి పిచికారి చేసుకున్నట్టయితే బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు యొక్క ఉధృతిని నివారించడానికి వీలుగా ఉంటుంది. వాతావరణంలో తేమ ఎక్కువగా ఉండడం వల్ల ఈ సోయా చిక్కుడు పంటను ఆకుమచ్చ తెగుళ్ళు సోకే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని నివారించుకోవడానికి 2.5 గ్రాముల మ్యాంకోజిబ్ లేదా 1 గ్రాము కార్బండజిమ్ మందును లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ పంటకు ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి వల్ల పల్లాకు తెగులు సోకే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ పల్లాకు తెగులు సోకినప్పుడు ఏంటంటే పంట ఇప్పుడు మనకు పూత నుండి కాయ దశలో ఉంది కాబట్టి ఈ పల్లాకు తెగులు వల్ల మొక్క గిడసబారిపోతుంది. ఇది ముఖ్యంగా రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి ఉంటుంది కాబట్టి దానివల్ల మొక్క గిడసబారి ఈ కాయ గింజ పట్టడం కూడా తక్కువగా ఉంటుంది. దానివల్ల యొక్క గింజ బరువు తగ్గిపోవడం, రైతులకు చివరిగా ఏంటంటే దిగుబడిలో చాలా తగ్గుదల గమనించడం జరుగుతుంది. దాన్ని ముందుగానే రైతులు ఈ పల్లాకు తెగులను నివారించడానికి రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతిని నివారించాలి. దాన్ని నివారించడానికి 0.2 గ్రాముల ఎస్టామిప్రిడ్ లేదా థయోమిథాక్సామ్ మందును లీటర్ నీటిలో కలిపి పిచికారి చేసుకున్నట్టయితే ఈ పల్లాకు తెగులు నివారించడానికి వీలుగా ఉంటుంది. ఈ పల్లాకు తెగులు ఒకసారి సోకిన తర్వాత మొక్కలను పీకివేయడమే సరియైన పద్ధతి. తెగులు రాకముందే ముఖ్యంగా రసం పీల్చే పురుగులను కనుక నివారించుకున్నట్టయితేనే ఈ తెగులు పంటను ఆశించకుండా నివారించుకోవడానికి వీలుగా ఉంటుంది. ముఖ్యంగా అదేవిధంగా ఈ పెంకు పురుగులు మనకు ఈ సోయా చిక్కుడు పంటలో ప్రధానమైనటువంటి పురుగు ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని నివారించుకోవడానికి 1.25 మిల్లీలీటర్ల ట్రైజోఫాస్ లేదా 2 మిల్లీలీటర్ల క్వినాల్ఫాస్ 1 లీటర్ నీటిలో కలిపి పిచికారి చేసుకోవాలి. సో ఈ సమయంలో మనకు ఈ ఎక్కువ మోతాదులో మనకు వర్షాలు కురుస్తున్నాయి. ఈ ఆకుమచ్చ తెగుళ్ళు మరియు పల్లాకు తెగులు ఇవి ఎక్కువగా ఆశిస్తున్నాయి కాబట్టి ముఖ్యంగా సోయా చిక్కుడు పంట చూడడానికి రైతులకు బాగానే ఉంది అనిపిస్తుంది, కానీ మనకు కాయ చూసేసరికి ఆ గింజ సరిగా నిండకపోవడం, దానివల్ల గింజ యొక్క బరువు తగ్గిపోవడం గమనిస్తూ ఉంటాం చివరిలో. అందుకే రైతులు సరైన సమయంలో ఈ ఇట్లాంటి యాజమాన్య పద్ధతులు చేపట్టినట్టయితే పంట కోత కోసినప్పుడు మనకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనకు దక్షిణ తెలంగాణ జిల్లాలో వేరుశనగ ప్రధానమైనటువంటి పంట. కొన్ని జిల్లాల్లో, మధ్య తెలంగాణ జిల్లాల్లో కూడా ఈ పంటను అక్కడక్కడ సాగు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మనకు రబీ సీజన్లో ఎక్కువ సాగు చేస్తారు. మన ఖరీఫ్లో కూడా కొద్దిగా తక్కువ విస్తీర్ణంలో ఉంటుంది. అయినా దీనికి ఈ వేరుశనగ పంట కూడా ఎక్కువ మోతాదులో వర్షాలు కురవడం వల్ల ఏమవుతుందంటే ఈ పంట ఎక్కువగా పెరుగుదల గమనించడం జరుగుతూ ఉంది. దానివల్ల ఏంటంటే ఆ బుడకలు నేలను తాకపోవడం, దానివల్ల మనకు పంట యొక్క దిగుబడి తగ్గే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి రైతులు ఈ సమయంలో, ఎందుకంటే పూత దశ దాటిపోయింది కాబట్టి ఇప్పుడు ఆకాశంలో ఈ మబ్బులతో కూడి మరి అదేవిధంగా ఎక్కువగా తేమ ఉంటుంది కాబట్టి సో దీనికి ఆకుమచ్చ తెగుళ్ళు సోకే అవకాశం ఎక్కువగా ఉంటుంది ప్రస్తుతము. దీనికి 1 గ్రాము టెబుకోనజోల్ మందును 1 లీటర్ నీటిలో కలిపి పిచికారి చేసుకుంటే బాగా ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ పసుపు పంట ముఖ్యంగా ఉత్తర తెలంగాణ మరియు మధ్య తెలంగాణ జిల్లాల్లో ఎక్కువగా సాగులో ఉంటుంది. ఇది శాఖీయ దశలో ఉన్నది. ముఖ్యంగా ప్రస్తుతానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో ఆకుమచ్చ తెగులు సోకే అవకాశం ఉంటుంది కాబట్టి 0.4 గ్రాముల ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ప్లస్ టెబుకొనజోల్ మందులను 1 లీటర్ నీటిలో కలిపి పిచికారి చేసుకున్నట్టయితే ఈ ఆకుమచ్చ తెగులును నివారించడానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా మనకు ఇనుపధాతు లోపం కూడా గమనించే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి ఒక 10 గ్రాముల మైక్రో న్యూట్రియంట్స్ మిశ్రమాన్ని లేదా ఐరన్ సల్ఫేట్ను లీటర్ నీటిలో కలిపి పిచికారి చేసుకున్నట్టయితే పసుపులో మనం ఇనుపధాతు లోపాన్ని కూడా నివారించుకోవడానికి వీలుగా ఉంటుంది.